ఈ వీడియోలో కరువు పని లేదా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఈ సంవత్సరము అనగా 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన డబ్బులను చాలా చక్కగా మనమైతే చూసుకోవచ్చును మన మొబైల్లోనే. చాలా సింపుల్ అండి. ప్రతి ఒక్కరు కూడాను ఈ విధంగా ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా మీ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను అయితే చెక్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దాని కొరకై మనకి స్టార్టింగ్లో కనిపించింది ఆంధ్రప్రదేశ్ అనేసి కనిపించింది. ఆంధ్రప్రదేశ్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది job card details అనేసి స్టార్టింగ్లో ఫస్ట్ వన్ మనకు కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. చాలా సింపుల్ అండి. చాలా చక్కగా మన ఉపాధి పని డబ్బులను అయితే మన మొబైల్లోనే చూసుకోవచ్చును. ఎంత పేమెంట్ మనకైతే పడడానికి సిద్ధంగా ఉంది, మనకి వారానికి ఎంత డబ్బులు అయితే మనకి గవర్నమెంట్ అనేది గ్రాంట్ చేయడం జరిగింది అనేది చాలా సింపుల్గా మనమైతే చూసుకోవచ్చును. స్టార్టింగ్లో మనకి సంవత్సరం అడుగుతుంది, 2024, 2025 అనేసి ఇవ్వండి. నెక్స్ట్ మనం స్టేట్ అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ అనేసి ఇవ్వండి. మన జిల్లా అడుగుతుంది, మండలం అడుగుతుంది, పంచాయతీ కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. చాలా సింపుల్గా వన్ బై వన్ మనమైతే చాలా జాగ్రత్తగా మన పంచాయతీ, మండలం ఈ విధంగా మనమైతే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ ప్రాసెస్ అనేసి కనిపిస్తుంది చూడండి, దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే చాలా చక్కగా మన యొక్క job card number, పేరు అనేది ఎంత నీట్గా ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరిగిందో ఒకసారి మీరైతే చూడండి. రైట్ సైడ్ వచ్చి మనకి నేమ్స్ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి job card numbers అనేది చాలా చక్కగా కనబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మధ్యకాలంలోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఏదైనా స్కీమ్కి మనం అప్లై చేసుకుంటే కంపల్సరీగా job card number అనేది అడగడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కూడా మనము మన యొక్క జాబ్ కార్డ్ని అనేది తెలుసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే మన పేమెంట్స్ అనేది చూసుకోవాలి కాబట్టి, డబ్బులు అనేది చూసుకోవాలి కాబట్టి, సో ఫ్రెండ్స్, ఏ విధంగా చూసుకోవాలో వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అంతకంటే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇలాంటి చక్కటి వీడియోస్ని కంపల్సరీగా లైక్ చేయండి. అదేవిధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతులు కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి చాలా చక్కగా పేమెంట్ వీడియోస్ అనేది మీకైతే అందించడం జరుగుతుంది. So friends, last time 2024 సంవత్సరానికి సంబంధించి చక్కటి పేమెంట్స్ ప్రూఫ్స్ని అయితే నేను మీకు వీడియోస్ రూపంలో పంపించడం జరిగింది. అదేవిధంగా 2025 సంవత్సరానికి సంబంధించి కంప్లీట్గా ఈ ఉపాధి హామీ పని లేదా కొన్ని ప్రాంతాల్లో కరువు పని అనేసి అంటారు, ఈ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది చాలా జెన్యున్గా మన ఛానల్లో వీడియోస్ అయితే మీకు రావడం జరుగుతుంది. కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం రెండు విధాలుగా చూసుకోవచ్చును. ఒకటి మన జాబ్ కార్డ్ని గుర్తించుకోవచ్చును, రెండు మన పేరు, అదేవిధంగా మన బ్యాంక్ అకౌంట్ ఏంటనేది కూడా ఇక్కడ చాలా సింపుల్గా చక్కగా మనకైతే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో ఇక్కడ పేమెంట్ అనేది చాలా క్లియర్గా చక్కగా చూపిస్తాను. 2025 సంవత్సరానికి సంబంధించి చాలా చక్కటి పేమెంట్ ప్రూఫ్ అయితే మనకి అందుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే నేను ఒకరి పేరైతే, ఒక క్యాండిడేట్ పేరైతే తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి ఇద్దరు ఉన్నారు. వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ ఏంటనేది కూడా చాలా చక్కగా మనకైతే తెలియడం జరిగింది. అదేవిధంగా కింద చూసుకున్నట్టయితే మనకి ఎక్కడ వర్క్ చేయడం జరిగింది, అదేవిధంగా ఎన్ని రోజులు పనిచేసినాం, అదేవిధంగా ఎన్ని రోజులు మనకైతే ఇంకా ఉన్నాయి, ఎన్ని రోజులు అదే వర్కింగ్ డేస్ ఎన్ని రోజులు ఉన్నాయి అనేది కూడా చాలా సింపుల్గా ఇక్కడైతే మనకు కనిపిస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ లాస్ట్లో మనకి 2025 సంవత్సరం అనేది మనం చూసుకోవాలి. అవునా? 2024 వరకు ఆల్ పేమెంట్స్ అనేది మనకి గవర్నమెంట్ క్లియర్ చేయడం జరిగింది. కాబట్టి మనం 2025 సంవత్సరానికి సంబంధించి మనమైతే ఇక్కడ చూసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను రెడ్ మార్క్ అయితే చేస్తున్నా చూడండి. ఈ రెడ్ మార్క్ చేసింది మనకి 2025 సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ చాలా చక్కగా మనకైతే చూపించడం జరిగింది. అదేవిధంగా 102 రోజులు అనేది ఇక్కడ అయ్యింది. మనకి పక్కన చూపిస్తుంది చూడండి, 1560 రూపాయలు బిల్ అవుట్ అయింది, 1299 రూపాయలు బిల్ అవుట్ అయింది. ఈ విధంగా చక్కగా మీరైతే చెక్ చేసుకోండి. ఈ వీడియోలో కరువు పని లేదా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఈ సంవత్సరము అనగా 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన డబ్బులను చాలా చక్కగా మనమైతే చూసుకోవచ్చును మన మొబైల్లోనే. చాలా సింపుల్ అండి. ప్రతి ఒక్కరు కూడాను ఈ విధంగా ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా మీ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను అయితే చెక్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దాని కొరకై మనకి స్టార్టింగ్లో కనిపించింది ఆంధ్రప్రదేశ్ అనేసి కనిపించింది. ఆంధ్రప్రదేశ్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది job card details అనేసి స్టార్టింగ్లో ఫస్ట్ వన్ మనకు కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. చాలా సింపుల్ అండి. చాలా చక్కగా మన ఉపాధి పని డబ్బులను అయితే మన మొబైల్లోనే చూసుకోవచ్చును. ఎంత పేమెంట్ మనకైతే పడడానికి సిద్ధంగా ఉంది, మనకి వారానికి ఎంత డబ్బులు అయితే మనకి గవర్నమెంట్ అనేది గ్రాంట్ చేయడం జరిగింది అనేది చాలా సింపుల్గా మనమైతే చూసుకోవచ్చును. స్టార్టింగ్లో మనకి సంవత్సరం అడుగుతుంది, 2024, 2025 అనేసి ఇవ్వండి. నెక్స్ట్ మనం స్టేట్ అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ అనేసి ఇవ్వండి. అని జిల్లా అడుగుతుంది, మండలం అడుగుతుంది, పంచాయతీ కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. చాలా సింపుల్గా వన్ బై వన్ మనమైతే చాలా జాగ్రత్తగా మన పంచాయతీ, మండలం ఈ విధంగా మనమైతే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ ప్రాసెస్ అనేసి కనిపిస్తుంది చూడండి, దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే చాలా చక్కగా మన యొక్క job card number, పేరు అనేది ఎంత నీట్గా ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరిగిందో ఒకసారి మీరైతే చూడండి. రైట్ సైడ్ వచ్చి మనకి నేమ్స్ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి job card numbers అనేది చాలా చక్కగా కనబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మధ్యకాలంలోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఏదైనా స్కీమ్కి మనం అప్లై చేసుకుంటే కంపల్సరీగా job card number అనేది అడగడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కూడా మనము మన యొక్క జాబ్ కార్డ్ అనేది తెలుసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే మన పేమెంట్స్ అనేది చూసుకోవాలి కాబట్టి, డబ్బులు అనేది చూసుకోవాలి కాబట్టి సో ఫ్రెండ్స్, ఏ విధంగా చూసుకోవాలో వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అంతకంటే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇలాంటి చక్కటి వీడియోస్ని కంపల్సరీగా లైక్ చేయండి. అదేవిధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతులు కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి చాలా చక్కగా పేమెంట్ వీడియోస్ అనేది మీకైతే అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం 2024 సంవత్సరానికి సంబంధించి చక్కటి పేమెంట్స్ ప్రూఫ్స్ని అయితే నేను మీకు వీడియోస్ రూపంలో పంపించడం జరిగింది. అదేవిధంగా 2025 సంవత్సరానికి సంబంధించి కంప్లీట్గా ఈ ఉపాధి హామీ పని లేదా కొన్ని ప్రాంతాల్లో కరువు పని అనేసి అంటారు, ఈ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది చాలా జెన్యున్గా మన ఛానల్లో వీడియోస్ అయితే మీకు రావడం జరుగుతుంది. కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం రెండు విధాలుగా చూసుకోవచ్చును. ఒకటి మన జాబ్ కార్డ్ని గుర్తించుకోవచ్చును, రెండు మన పేరు, అదేవిధంగా మన బ్యాంక్ అకౌంట్ ఏంటనేది కూడా ఇక్కడ చాలా సింపుల్గా చక్కగా మనకైతే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో ఇక్కడ పేమెంట్ అనేది చాలా క్లియర్గా చక్కగా చూపిస్తాను. 2025 సంవత్సరానికి సంబంధించి చాలా చక్కటి పేమెంట్ ప్రూఫ్ అయితే మనకి అందుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే నేను ఒకరి పేరైతే, ఒక క్యాండిడేట్ పేరైతే తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి ఇద్దరు ఉన్నారు. వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ ఏంటనేది కూడా చాలా చక్కగా మనకైతే తెలియడం జరిగింది. అదేవిధంగా కింద చూసుకున్నట్టయితే మనకి ఎక్కడ వర్క్ చేయడం జరిగింది, అదేవిధంగా ఎన్ని రోజులు పనిచేసినాం, అదేవిధంగా ఎన్ని రోజులు మనకైతే ఇంకా ఉన్నాయి, ఎన్ని రోజులు అదే వర్కింగ్ డేస్ ఎన్ని రోజులు ఉన్నాయి అనేది కూడా చాలా సింపుల్గా ఇక్కడైతే మనకు కనిపిస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ లాస్ట్లో మనకి 2025 సంవత్సరం అనేది మనం చూసుకోవాలి. అవునా? 2024 వరకు ఆల్ పేమెంట్స్ అనేది మనకి గవర్నమెంట్ క్లియర్ చేయడం జరిగింది. కాబట్టి మనం 2025 సంవత్సరానికి సంబంధించి మనమైతే ఇక్కడ చూసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను రెడ్ మార్క్ అయితే చేస్తున్నా చూడండి. ఈ రెడ్ మార్క్ చేసింది మనకి 2025 సంవత్సరానికి సంబంధించిన పేమెంట్స్ చాలా చక్కగా మనకైతే చూపించడం జరిగింది. అదేవిధంగా 102 రోజులు అనేది ఇక్కడ అయ్యింది. మనకి పక్కన చూపిస్తుంది చూడండి, 1560 రూపాయలు బిల్ అవుట్ అయింది, 1299 రూపాయలు బిల్ అవుట్ అయింది. ఈ విధంగా చక్కగా మీరైతే చెక్ చేసుకోండి.